హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు GUTHI PETROL BUNK దగ్గర అయితే తూర్పు ఫేస్ అండి. ట్వంటీ సెవెన్ ఇంటూ ఫార్టీ సైజులో అయితే హౌస్ సేల్ వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. మనకు GUTHI PETROL BUNK నుంచి సూర్యుని టెంపుల్ పక్కన వచ్చే రోడ్లో అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అండి. వాష్ ఏరియా ఇచ్చారు మనకు రైట్ సైడ్ అయితే. గ్రిల్ కూడా డోర్ కూడా ఇచ్చారండి నార్త్కి కూడా. Main entrance east door. Enter అవ్వగానే హాల్ అండి. టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. న్యూ హౌస్ అండి ఇది, ready to move house. Bore sump అన్నీ ఉన్నాయి. కిచెన్ అండి, డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి, ఓపెన్ కిచెన్ అండి. ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి హాల్లో, రెండు బెడ్రూమ్ ఎంట్రన్స్లో అయితే. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఒక వాల్కి అయితే పెయింట్తో డిజైన్ అయితే ఇచ్చారు. మనకు బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్కి ఎంట్రన్స్ గ్రిల్ కూడా ఇచ్చారండి బెడ్రూమ్లో కూడా. బెడ్రూమ్లో పిఓపి ఇది ఫస్ట్ బెడ్రూమ్లో. మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్ పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు ఫస్ట్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా వాల్కి అయితే మనకు సపరేట్ డిజైన్ అయితే ఇచ్చాడు ఒక side. Second bedroom P O P.
రెండు బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. ఒక దాంట్లో ఇండియన్, ఒక దాంట్లో వెస్ట్రన్ ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. HOUSE DETAILS వచ్చేసి twenty seven into forty east face, Gutti petrol బంక్లో మనకు సూర్యుని టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.